నమస్కారం. నా పేరు నాగరాజు, సిద్ధ డాక్టర్ని. ఈ రోజులో ఎక్కువ మంది మహిళలు తమ జుట్టు గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు. మహిళలు మాత్రమే కాదు కానీ పురుషులు కూడా తమ జుట్టు ఒత్తుగా ఉండాలని, రాలకూడదని దాని గురించి ఏవో ట్రీట్మెంట్లు చేసుకుంటున్నారు. ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా మన మహిళలు అయితే ఇంకా ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి మహిళ తమ యొక్క జుట్టుని, తమ అందం అందంకి తమ జుట్టు అనేది ముఖ్యం కాబట్టి జుట్టు నల్లగా ఉండాలని, ఒత్తుగా ఉండాలని, పొడవుగా ఉండాలని, షైనీగా ఉండాలని, ఇలా అన్ని విధాల తమ జుట్టు అందంగా ఉండాలని దాన్ని కోరుకుంటారు. మరి దాని గురించి మార్కెట్లో ఏవో హెర్బల్ ఆయిల్స్ కావచ్చు, రకరకాల ప్రొడక్ట్స్ కావచ్చు యూజ్ చేస్తున్నారు, ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. అయినప్పటికీ ఫలితం లేకుండా ఉంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన పురాతన కాలంలో మన అమ్మా నాన్న కావచ్చు, వాళ్ళకంటే ముందు తరం అవ్వాతాతలు కావచ్చు, వాళ్ళు వాళ్ళ యొక్క జుట్టు చూసినట్లయితే చక్కగా మంచి ఆరోగ్య స్థితిలో ఉండేది, పొడవుగా ఉండేది, ఒత్తుగా ఉండేది. చిన్న వయసులో జుట్టు నరిసేది కాదు. చ వయసు అయిపోయినంత వరకు కూడా, ముసలి వాళ్ళంత వరకు కూడా తమ జుట్టు పొడవుగానే ఉండేది, జుట్టు రాలేదు కాదు, పలచబడేది కాదు. మరి ఈ రోజుట్లో చూసినట్లయితే అందరు కూడా చిన్న వయసులోనే జుట్టు అనేది పలచబడిపోతుంది, రాలుతుంది, అదేవిధంగా తెల్లబడిపోతుంది. దీనికి అనేక రకాలైన కా కారణాలు ప్రస్తుత పరిస్థితుల్లో కాలుష్యం కావచ్చు, మనం తీసుకునే ఆహారం అనేది సరైన ఆహారం కాకుండా అంటే పోషకాహార లోపం కావచ్చు, సరిగా నిద్ర లేకుండా పోవడము, తినేటువంటి ఆహారంలో ఇనుము శక్తి అనేది తక్కువగా ఉండడము, అలాగే ఒత్తిడి, మానసిక ఒత్తిడి, అలాగే తక్కువగా నిద్రపోవడము, ఇవన్నీ కూడా మన యొక్క జుట్టు రాలడానికి సమస్య కారణాలు అన్నమాట. ఏవైనా ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మనం లోపలికి ఉన్నటువంటి ఈ సమస్యలకి కొన్ని రకాల మందులు వాడుకుంటూ పైపూతగా మనం ఒక మంచి హెర్బల్ ఆయిల్ని తయారు చేసుకొని వాడుకున్నట్లయితే అది మనకి ఆ జుట్టు అనేది రాలకుండా, అలాగే కుదుళ్ళు, ఆ వెంట్రుక యొక్క కుదుళ్ళకి ఒక జీవాన్ని ఇచ్చి ఆ యొక్క రాలకుండా దానికి బలాన్ని ఇచ్చి రాలకుండా, అలాగే చిన్న వయసులోనే ఆ తెలుపుదనం కాకుండా అది నల్లగా ఉండడానికి కానీ, శరీరం ఆ యొక్క శక్తి బలంగా ఉండడానికి కానీ మనకు ఉపయోగపడుతుంది. మరి అలాంటి వాటిలో మనకి ఈరోజు నేను మేము మనం తయారు చేసుకోబోయేది ఏంటంటే ఎక్స్టర్నల్గా మనం జుట్టుకి అప్లై చేసుకోవడానికి ఆయిల్ తయారు చేసుకోబోతున్నాం. ఆయిల్ అంటే మనం ఇప్పుడు నేను చూ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ డబ్బాలు ఇంతకుముందు పాత రోజుల్లో ఇలాంటి అన్ని రకాలైన మూలికలన్నీ కూడా దీంట్లో వేసేవాళ్ళు. దాంట్లో మనం కొబ్బరి నూనె వేడి చేసి దీంట్లో స్టోరేజ్ చేసుకుని ఇది కొద్ది కాలం నిల్వ చేసినట్లయితే దీంట్లో ఉన్నటువంటి మూలికల్లో ఉన్నటువంటి ఆ యొక్క తత్వాలన్నీ కూడా, మూలిక తత్వాలన్నీ కూడా ఆ కొబ్బరి నూనెలో దిగడం వల్ల ఆ కొబ్బరి నూనె మనం జుట్టుకు రాసుకున్నట్లయితే ఆ యొక్క కుదుళ్ళకి బలాన్ని ఇచ్చి ఆ జుట్టు అనేది నలుపు నల్లంగా కానీ రాలకుండా కానీ ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అది చాలా చక్కగా ఉపయోగపడేది. మరి ఈ రోజుల్లో అవి దొరకడం చాలా కష్టం అవుతుంది, తయారు చేసే వాళ్ళు చాలా తక్కువ అవుతున్నారు. కాబట్టి మనం ఈరోజు ఈ హెర్బల్ ఆయిల్ యొక్క మసాలా, హెయిర్ దీన్ని హెయిర్ ఆయిల్ మసాలా అని మనం పేరు పెట్టుకున్నాం, హెర్బల్ హెయిర్ ఆయిల్ మసాలాని. మరి దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీంట్లో ఏం మూలికలు వేస్తాము, ఇవన్నీ కూడా మీకు ఈ ఈ వీడియోలో నేను వివరిస్తాను. మరి ఈ వీడియోలో చూపించినట్లు ఈ మూలికలన్నీ కూడా ఇప్పుడు ఈ డబ్బాలో స్టోర్ చేసేవన్నీ కూడా మనము ఎండించినటువంటి ప్రతి మూలిక ఎండించిన ఎండించి దీనిలో నిల్వ డబ్బాలో స్టోర్ చేస్తాం. అలా కాకుండా మనం మనం మీకు ఓపిక ఉన్నట్లయితే మేము తయారు చేసుకోగలిగినైతే నేను ఏదైతే ఈ వీడియోలు చూపిస్తానో ఆ ప్రతిది కూడా పచ్చిది దొరుకుతుంది. ఆ పచ్చిది అన్నీ కూడా రసాలు తీసి కొబ్బరి నూనె, మంచి నూనె, ఆముదం ఈ మూడు రకాలు ఒక ఒక పద్ధతి ప్రకారం దాంట్లో ఆ యొక్క రసాలు ఆ యొక్క ఆకులు దంచి రసం తీసి ఆ రసాలు దాంట్లో కలిపి వేడి చేసి మరిగించి ఒక ఆ దాంట్లో ఉన్నటువంటి తేమంతా పోయేంత వరకు వేడి చేసి దాన్ని నిల్వ చేసుకుని ఒక కొబ్బరి ఒక డబ్బాలో నిల్వ చేసుకుని దాన్ని రోజు జుట్టు కానీ రాసుకున్నట్లయితే చివర చివర ఉన్నంత వరకు మనకి ఆ యొక్క జుట్టు పలచబడడం కానీ, రాలడం కానీ, తెల్ల తెల్ల తెలుపు అవడం కానీ ఉండదన్నమాట. ఈ విధంగా దీన్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలు చూపిస్తాను చూడండి. ఇది Herbal Hair oil masala. దీంట్లో వేసే మూలికలు మీకు లోపల నాకు తెలియట్లేదు. నేను ఈరోజు డబ్బాలు మనం తయారు చేయబోతున్నాం. వాటిలో ఏమేమి వేస్తామనేది పూర్తిగా మీకు వివరిస్తాను, ఒకసారి చూస్తారు. పేర్లతో సహా మీకు వివరిస్తాను, ఒకసారి చూడండి. మొత్తం ఒక పదహారు రకాలైనటువంటి మూలికలు మనం వేస్తాం. ఇది వచ్చి గుంటకలరాకు, చూసారా గుంటకలరాకు. ఇది మనకు పచ్చిది కూడా దొరుకుతుంది గుంటకలరాకు. ఇది గంధకచరాలు, చూసారా, ఇది గంధకచరాలు. అతను ఇది మరువం, ఇది మరువం పువ్వులు కట్టేది. ఇది తుంగమస్తలు, ఇది ఒకటి తుంగమస్తలు. తుంగమస్తలు అనేవి మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇవి బూరికాయ అంటారు, ఇది బూరికాయ. ఇవి ఈ భావంచాలు అంటారు. ఈ భావంచాలు అనేవి ఈ యొక్క ఎంట్రుకలు నలుపు రావడానికి, అదేవిధంగా చర్మ సమస్యలు ఏదన్నా కూడా ఉంటే నివారించడానికి ఈ యొక్క భావంచాలు అనేవి ఉపయోగపడతాయి. ఇది ఉసిరిక. ఉసిరిక సి విటమిన్ ఉండడం వల్ల కుదుళ్ళకి బలాన్ని ఇస్తుంది. అలాగే ఇది ఒక కుదుళ్ళకి వెంట్రుకలకి నలుపుదనాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఇది రోజా రెక్కలు చలవ చేస్తుంది అన్నమాట. ఇది బావు ఇది దాసానాకులు, మందార పువ్వులు. ఆ తర్వాత ఇది తంగేడు పువ్వులు. ఈ తంగేడు పువ్వులు కొబ్బరి నూనెలో కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క చలవ చేస్తుంది. మరి చలవ చేస్తున్న వాళ్ళు కేవలం జుట్టుకు మాత్రమే కాదు కానీ కంటికి కూడా, మన కంటి చూపు కూడా బాగా కనబడడానికి ఉపయోగపడుతుంది. కంటికి చలవ చేస్తుంది. ఇది కంటి చూపు. ఇది కరేపాకు, చూసారా కరేపాకు. కరేపాకు అద్భుతమైనటువంటి మూలిక ఇది. దీన్ని వాడడం వల్ల కరేపాకు ఆ యొక్క జుట్టుకి కొన్ని పోషకాలు అనేది లభిస్తుంది ఆ యొక్క జుట్టు కుదుళ్ళకి. ఇదే విధంగా గోరింటాకు. ఇది గో గోరింటాకు అని ఒక డై లాగా పనిచేస్తుంది అనమాట. ఇది గోరింటాకు. ఇది మెంతులు. ఇది అందరు తెలిసినలాగే మెంతులు చాలా అద్భుతంగా ఉంటుంది మెంతులు. ఇది వట్టివేరు. వట్టివేరు సుగం దీని ద్వారా వచ్చేటువంటి ఇది ఒక అరోమా లాగా, వాసన లాగా పనిచేస్తుంది. సేమ్ టైం ఇది చలువ చేస్తుంది అనమాట. అలాగే ఇది వేంబాలం పట్ట అంటారు తమిళ్లో, మరి తెలుగులో నాకు దీని పేరు తెలియలే. ఇది వేంబాలం పట్ట. ఇది ఆయిల్ కలపడం వల్ల ఆయిల్ అనేది కొంచెం రెడ్డిష్గా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ మూలికలు దగ్గర దగ్గర ఇవన్నీ కూడా పదహారు రకాల మూలికలు. ఇవన్నీ కూడా మనకు పచ్చిక దొరుకుతాయి. పచ్చిక చేసినవి కూడా మనం వాడుకోవచ్చు. అలాగే మన ఎంట్రుకలు అనేవి తెల్లగా కాకుండా నల్లగా ఉండడానికి మన శరీరంలో మెలనిన్ అనేటువంటి ఒక కలర్ పిగ్మెంటేషన్ అది ముఖ్యమైనది. ఆ కలర్ పిగ్మెంటేషన్, ఆ మెలనిన్ ఎప్పుడైతే తగ్గుతుందో ఎంట్రుకలు అనేది నల్ల తెల్లబడడం జరుగుతుంది. ఆ మెలనిన్ హార్మోన్, ఆ యొక్క కలర్ పిగ్మెంటేషన్ మనకి ఎప్పుడు జుట్టుకి లభించాలా, మన ఆహారంలో ఎప్పుడు ఉండాలంటే దానికి ఈ గుంటకలారకు అనేది అద్భుతంగా మంచి. ఈ గుంటకలారకు అనేది ఈ గుంటకలారకు దీంట్లో కొద్దిగా నువ్వులు, బెల్లము, ఈ మూడు పచ్చి రసం. గుంటకలారకు పచ్చిగా దొరుకుతుంది. ఇది అన్ని దగ్గర నీళ్ళు ఎక్కడైతే నిలబడుతుందో అన్ని దగ్గర మనకి గుంటలా గుంటకలారకు అనేది మనకి దొరుకుతుంది. ఈ గుంటలాకు పచ్చిగా తీసుకొని ఆ పచ్చి రసాన్ని తీసుకొని ఆ పచ్చి రసంలో కొద్దిగా నువ్వులు, బెల్లము, అవి కొద్దిగా ఉసిరిక పెచ్చులు, ఉసిరిక రసం కానీ లేదంటే పేస్ట్ కానీ ఆ యొక్క నాలుగు రకాలు కలిపి బెల్లంతో కలిపి కన్నా మనం లోపలికి కానీ తీసుకున్నట్లయితే ఆ మెలనిన్ అనే ఆ యొక్క కలర్ పిగ్మెంటేషన్ మన యొక్క ఉత్పత్తి అయ్యి ఆ యొక్క జుట్టు రాలకుండా జుట్టుకు అనేది ఆ యొక్క నలుపుదనం అనేది ఎక్కువగా చేస్తుంది, తెల్లబడకుండా చేస్తుంది అనమాట. ఇది ఆహారంలోకి లోపలికి ఈ యొక్క ఈ యొక్క దీన్ని తీసుకోవచ్చు. అంటే గుంటకలరాకు రసము, నువ్వులు, అలాగే బెల్లము, అలాగే ఉసిరి రసం, ఇవన్నీ కడుపు తీసుకోవచ్చు. ఇవన్నిటిని కలిపినటువంటి ఆయిల్ మనం జుట్టు కానీ అప్లై చేసినట్లయితే ఆ జుట్టు అనేది రాలకుండా ఆ యొక్క షైనీగా, కలర్గా, ఒత్తుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు చేసుకోవాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు ఏదేదైనా కావాలంటే సూళ్ళూరుపేటలో మాకు ఆయుర్వేద షాప్ ఉంది. ఈ యొక్క ఆయుర్వేద షాప్లో మీకు ఇవన్నీ కూడా లభిస్తున్నాయి. మా యొక్క అడ్రస్ సూళ్ళూరుపేట. అదేవిధంగా నంబర్ కావాలంటే contact number double nine one two six five two six five six contact చేయాల్సిందిగా అవసరమైతే మీరు మా పంపించగలుగుతాం. అందరికీ మరొకసారి నమస్కారం.